ఒకసారి అది దానికోసం నేను కొంచెం టేప్ జరపండి, తొందరగా కనెక్షన్ ఇప్పించు. పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట మండలంలోని పాయకరావుపేట టౌన్లో ఉన్న హై స్కూల్స్ని ఒక సడన్గా విజిట్ చేయడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ మెయిన్ హై స్కూల్, అదేవిధంగా ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ రెండింటినీ కూడా సడన్గా విజిట్ చేయడం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడైనా, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా ఈ గాంజాయి సప్లై కానీ, ఈ గాంజాయి సరఫరా కానీ జరుగుతుందా, లేకపోతే పిల్లలందరి పరిస్థితి ఏంటి, వాళ్ళ మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళందరికీ సౌకర్యాలు బాగున్నాయా లేదా అనే ఉద్దేశంతో అవన్నీ తెలియజే వాళ్ళందరి దగ్గర తెలుసుకోవటానికి ఈరోజు రెండు స్కూల్స్ రావడం జరిగింది. ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పున్నారు. వాళ్ళకి అంటే మ్యాక్సిమం కొంత బిల్డింగ్స్ లేవని, అదేవిధంగా ల్యాబ్ లేదని, స్టాఫ్ ప్యాటర్న్ కూడా కొంచెం తక్కువ ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మెయిన్ హై స్కూల్లో కూడా ఇక్కడైతే కొంతమంది ఇక్కడ ముఖ్యంగా గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి తీసుకుంటూ కొంతమంది అబ్బాయిలందరూ కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి స్టాఫ్ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ సీసీ క్యామ్స్ కూడా ఇక్కడ బిగించడం జరిగింది. ఇక్కడ అటువంటి ఇబ్బంది ఏమొచ్చినా కూడా ఇమీడియట్ గా వాళ్ళు వచ్చి అక్కడ యాక్షన్ తీసుకోవడానికి కూడా సీసీ కెమెరాస్ కూడా బిగించడం జరిగింది. అదేవిధంగా మెయిన్ గర్ల్స్ హై స్కూల్స్ దగ్గర అన్ని దగ్గర కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా మేము తీసుకుంటాం పోలీస్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో. మేము అందరూ కూడా ఒకటే చెప్తున్నా, అందరూ కూడా ముఖ్యంగా నేను మళ్ళీ మళ్ళీ నిన్న కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పాం, ఈ రోజు కూడా అదే చెప్తున్నాం, పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది ముఖ్యం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మాకెందుకులే అని ఊరుకుంటే రోజు రోజుకి ఇది పెచ్చురేగుతుంది. కాబట్టి మన పిల్లలు, అందరి పిల్లలు మన పిల్లలాగే భావించుకొని మనం కూడా ఆ పిల్లల్ని రక్షించుకునే కార్యక్రమంలో ముందుండాలని, గంజాయి రహిత రాష్ట్రాన్ని మనం చూడబోతున్నామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అదే అల్లే అల్లే వచ్చింది. అంటే నాతో పాటు
నాకు టైం అవుతుంది ప్లీజ్.
అక్కడ పప్పు అని సాంబార్ వేసినా పెట్టినా పర్లేదు.
పెట్టమని సాంబార్ వేసి పెట్టిన చాలు మేడం, పెట్టు పర్లేదు
పిల్లల రిక్వైర్మెంట్ కూడా అదే మేడం.
నేను చక్కగా అన్ని నన్ను మాట్లాడండి. ఇంతకు ముందు అదే సాంబారు అన్ని రకాల కూరగాయలు ముక్కలు వేసి సాంబార్ అదే అదే అంటున్నారు వీళ్ళు.
మేడం ఇప్పుడు పిల్లలు అడుగుతున్నది కూడా అదే మేడం గారు. పిల్లలు నైస్ గా సాంబార్ అన్న ఒక కర్రీ పెడితే హ్యాపీగా తినేస్తారన్న మాట చెప్తున్నారు మేడం గారు.
చాలు మేడం. ఈ బిర్యానీ అన్నారు మేడం, బిర్యానీలో ఉండలేదు, అందులో బంగాళదుంప కూర ఏదో దుంపలు అంతే మేడం, ఏమి ఉండలేదు.
మేడం, మరీ దారుణంగా ఉడకబెట్టేసేస్తున్నారు మేడం. మరి
మొన్న మేము వెళ్ళాం మేడం, అస్సలు బాగలేదు.
నేను ఏదో రోజు వచ్చి ఒకసారి చూస్తాను. అది కూడాను విషయం ఏంటంటే కంపల్సరీగా మీరు ఏదైతే చెప్పారో నేను లోకేష్ బాబు గారు కూడా చెప్తాను, మిడ్ డే మీల్ చేంజ్ చేయాలని,
చెప్పండి
ఆ,
ఓకేనా?
మెనూ మార్చండి మేడం చాలు.
అలాగే.
సాంబార్ ఎట్టినా పర్లేదు.
మేడం గారు మా
ఏం పేరుమా? మాడుగుల రమణ అని సెవెన్ మంత్స్ అయిందండి మన పాయకరావుపేటలో, పాయకరావుపేట స్టేషన్ అండి. కొంచెం ఇది కొంచెం స్పెషల్గా తీసుకొని నాకు తొందరగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అతను వెతికి పట్టుకోండి ఒకసారి.
చీటింగ్ కేసు కాకుండా సార్ హెల్ప్ చేసి మళ్ళీ మిస్సింగ్ కేసు కింద సార్ వేయించారు.
చీటింగ్ కేసు పెడితే మళ్ళీ మిస్సింగ్ కేసు పెట్టాను నేనే.
నేను అడిగాను మేడం, సార్ డబ్బులన్నీ మా బావగారికి కట్టారు కదా.
మిస్సింగ్ కేసు మళ్ళీ రాయించాను. ఇది ఎఫ్ఐఆర్ వేస్తే మళ్ళీ రారేమో. ఈ అబ్బాయికి బాగోలేదు మేడం, చాలా సీరియస్గా ఉంది. ఒకవేళ చీటింగ్ కేసు ఎఫ్ఐఆర్ వేసి ఇక్కడ పేపర్లో గట్రా వస్తే పూర్తిగా రావడం మానేస్తుందేమో అని మిస్సింగ్ కేసు కట్టాము. చీటింగ్ కేసు కట్టాము.
లేదు లేదు, నేను చూసుకుంటాను, కంగారు పడకు. ఓకేనా? కంగారు పడకు. మరి తీరా అలాగే ఉండండి, అలాగే ఉండండి. గ్రూప్ అలాగే ఉండండి. రామ్మా, బాగా చదువుకుంటున్నారా? నేను ఎవరో తెలుసా? ఎవరు? పిల్లలే కదా. అనితా మేడం కంటే బాగా తెలుసు.
రండి హెచ్ఎం గారు, ఇక్కడికి వచ్చేస్తారు.
Last five five days back Ragi Krishna station తీసుకుని వెయ్యి రూపాయలు పెట్టిన నమస్కారం, నమస్కారం, బాగున్నారమ్మా?
పోపులకండి. అవి శనగపప్పు.
ఓకే.